హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anantapur Lecturer. ఇంటరే అనుకుంటే టెన్త్ వాళ్ళు ఇంకా రెండు ఆకులు ఎక్కువే చదివినట్టున్నారు ఫ్రెండ్స్. వాడెవడో చేతబడి చేపిస్తాడు ఫ్రెండ్స్ మార్కులు లేకపోతే. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా నేర్చుకోండి. ఇలా రాయడం మంచిదా చెడ్డదా ఆలోచించండి ఫ్రెండ్స్. చేతబడి చేపిస్తాడంటే వాళ్ళ తాతకు చెప్పి బడికి రారా అంటే చేతబడి చేపిస్తావా అని ఎవరి కనపడితే మాత్రం మామూలుగా ఉండదులే నీకులే, నేనే వస్తా. ఇంటర్మీడియట్ రారా, అనంతపురంకి రా, నీకు అది చెప్తా. తర్వాత ఇంకోడు రీసెంట్గా చూసా, Bihar school of board educations పెడతారు. ఆ బోర్డ్ ఎడ్యుకేషన్లో వాడు ఏం చేసినాడు తెలుసా? కింగ్ కోహ్లీ అని రాసినాడు. వాని పేరు రాయలా, వాని పేరు రాయలా, కింగ్ కోహ్లీ. ఎందుకంటే అంటే ఆర్సీబీ గెలవాలంట, అది కూడా బబ్లింగ్ చేసే పద్ధతి అంట అక్కడ ఆ ఎగ్జామ్లో. వాడు బబ్లింగ్ ఎట్ట చేసినాడు తెలుసా? ఆర్సీబీ అని వచ్చే విధంగా బబ్లింగ్ చేసినాడు. ఎవరు ఎట్లా తయారైనారు? చదువుకోండిరా, బాగుపడండి రా అని మీ అమ్మలు పంపిస్తే ఆర్సీబీ వాడు గెలవాలా, సి సిఎస్కే వాడు గెలవాలా, హెచ్ఆర్ఎస్ గెలవాలా, ఏంద్రా ఇది? మీకు ఏమైనా కప్పులు ఇస్తుందా? విరాట్ కోహ్లీ వచ్చి ఏమైనా కడ్రాయర్ కొని ఇచ్చినాడా నీకు? ఏమైనా ఇచ్చినాడరా విరాట్ కోహ్లీ? అన్నీ ఇచ్చేది అమ్మా నాయనరా. మీకు ఇచ్చేది పెన్ను దగ్గర నుంచి మీరు వేసుకునే వస్తువుల దగ్గర నుంచి మీ బు బుక్కులు మొత్తం పేర్ అండ్ లవ్లీతో సహా, పేర్ అండ్ లవ్లీ, ఫేర్ ఎవర్ అన్నీ మొత్తం మీ తల్లిదండ్రులే ఇస్తారు. విరాట్ కోహ్లీ ఏమి ఇవ్వడు. ఆర్సీబీ గెలిస్తే గెలుతుంది, పోతే పోతుంది, మనం చూద్దాం ఊరిని క్రికెట్. ఎందుకురా మనకి ఇవన్నీ? చదువుకోండి రా ఫస్ట్ చదువుకోండి మీరు.